ఏ ఊరు? సోమందేపల్లి. ఆటోనా? ఏం చదువుకున్నావు?
ఎంబీఏ.
డ్రైవింగ్ లైసెన్స్ అన్నీ ఉన్నాయా?
అన్నీ ఉన్నాయి.
ఇన్సూరెన్స్, డ్రైవింగ్ లైసెన్స్ అన్నీ పెట్టుకుని మొన్న వచ్చిందా నీకు వాహనమిత్ర?
లేదు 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 రాలేదు.
ఏం ఎలిజిబిలిటీ లేదా? అప్లై చేసుకోలేదా?
అప్లై చేసుకోలేదు.
Very good. ఏనా బానా? ఏం బాబుడే
అది అది మీ పక్కలో ఫోటో తీసుకోవాలని చిరకారి కోరిక ఉందట.
రానా?
మా దివాకర్ బస్ కట్టి
ఎట్లుంది కలెక్షనా?
ఏం టౌన్ ఉంది madam, free bus ఉంది కదా, ఫ్రీ బస్ రేట్ ఉంది మేడం.
Free bus. ఏమ్మా బాగున్నారా? నమస్తే భాయ్, కేసా? నమస్తే, బాగున్నావా? వ్యాపారం బాగుందా? ఎన్ని వస్తున్నావు? ఎన్ని పట్టుకొస్తున్నావు?
ఏడా తినేది ఒకటి తీసుకోవాలి.
ఓకే, గుడ్ మార్నింగ్ అమ్మా. ఏం చదువుతున్నావు?
Eighth class.
బాగా చదువుకోవాలి మరి. అమ్మాయి ఏమో పిలుస్తా.
బాగున్నారాక?
బాగున్నమ్మా. ఏం చదువుతున్నావు నాన్న?
Fifth class.
Fifth class.
నా ఫోటో తీయను.
క్లీన్ చేస్తాం మేడం మొత్తం అంతా డ్రైన్.
నా ఎదురుగా మాట్లాడుతావు. ఏమ్మా బాగున్నారా? ఎట్లుంది వ్యాపారం? బాగుందా? ఏమైనా రేట్లు తగ్గినాయా? ఎక్కినా? గ్యాస్ తీసుకున్నావా? ఫ్రీ గ్యాస్ అంతా ఓకేనా? ఎంతమంది పిల్లలు?
ఇద్దరు
ఏం చదువుతున్నారు తల్లి?
నైన్త్ ఒకరు, సెవెంత్.
తల్లికి వందనం వచ్చిందా?
వచ్చింది.
ఫ్రీ బస్ ఎక్కినారా?
వెళ్ళాం మేము.
ఓకే, అంత హ్యాపీ కదమ్మా. ఏమ్మా అంత హ్యాపీనా? టీ నీదేనా? ఏనా దా ఏనా నీదేనా టీ? ఏం బా నమస్తే. నిన్న ఎవరో డిస్కషన్ చేశారు కదా బాబు, ఈడ బాగుంటుంది టీ మా దగ్గర పోస్ట్ ఆఫీస్ ఎదురుగానే.
రాహుల్ ట్రేడ్
అన్నే చెప్పింది. అదే అన్నే చెప్పింది. ఇచ్చే ఇచ్చే ఉండిలే.
రా తమ్ముడు, నువ్వు రా, నువ్వు రా తమ్ముడు, తమ్ముడు ఉండాలి తమ్ముడు.
ఆ గ్లాసులు వాడకూడదు నువ్వు, ఆ కప్పేయి. ఓం వెరీ గుడ్. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మూర్తి,
మూర్తి
నువ్వు అందరికి కవర్లు ఇవ్వడం లేదు మూర్తి.
ఏపా మూర్తి ఏడా?
చూడు, ఇంకా అదే కవరే పట్టుకొని తిరుగుతున్నాడు.
ఏమా లెస్ పదే లెస్ పేరు ఎట్లున్నా మేడం?
లెస్ ఇచ్చేయండి ఫస్ట్.
అబ్బా
బాగా నన్ను ఏదైనా బాస్కెట్ ఇవ్వండి అప్ప ఒకటి.
ఇదిగో ఈడు ఉండే చూడు.
ఇటు తీసుకో బిస్కెట్ ప్యాకెట్.
బాగుండవు అక్కయ్య.
అమ్మ బాగున్నావా? నిన్న వచ్చినట్లుంటే వాడికి వచ్చి కింద కూర్చుంటివి. కింద కూర్చోకుండా నువ్వు పైన కూర్చోవాలా?
మాట్లాడు.
మాట్లాడుతున్నారు.
మాట్లాడండి మాట్లాడండి.
ఇదే నాన్న, ఇదే ఇదే ఇదే
నిన్న వచ్చింది అక్కయ్య చూస్తే.
టీ అమ్మ చూసి నువ్వు గంపెత్తుకొని వచ్చింది నాన్న.
ఆ అక్కయ్య నువ్వు మా చల్లగుండాలక్క.
వెరీ గుడ్. టీ టీ తీసుకో.
ఇదమ్మా.
ఏం బా బానా?
నువ్వు బిర్యానీ అడుగుతావు.
కమిషనర్ తాగలేదా? భయపడి వెళ్ళిపోయినా వీళ్ళు ఎక్కువ బడ్జెట్ చెప్తున్నారని. కమిషనర్ టీ ఇమ్మనండి.
అడే మా అక్కయ్య. అక్కయ్య
మేడం దగ్గరుండి ఏమేమి చెప్తుందని.
నువ్వు లోపల లేకుంటే పూలెత్తు మూడుకోలేకే.
కమిషనర్ కమిషనర్కి ఫైవ్ హండ్రెడ్ చేయి. కొంచెం సైడ్ ఇవ్వండి కమిషనర్ తాగని. కమి
అదే.